జోహార్ పల్నాడు పులి కోడెల, జోహార్ పల్నాడు పులి కోడెల.
హృదయపూర్వక నమస్కారం. ఏదైతే ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరించుకుంటా ఉన్నామో దీనికి ఇద్దరికి ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఒకటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఈరోజు చేద్దాము ఈ కార్యక్రమం అని చెప్పి, అలాగే ఆయనతో పాటుగా మన అరవింద్ బాబు గారు ఇద్దరు కూడా ఈరోజు పూర్తి చేయాలండి ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి ఇద్దరు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. వారిద్దరికీ కూడా మన ఇద్దరు మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కోడెల శివప్రసాద్ గారి గురించి కొత్తగా ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు, ఈ నియోజకవర్గం కాదు ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఏ సమస్య
వైసీపీ నాయకులు కార్యకర్తలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి దుర్మార్గం వల్ల మీరు పడద్దు, అనవసరంగా కేసులు బలైపోతారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే కిరాయి గుండాలు ఎన్నో వందల కుటుంబాలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వల్ల బలైపోయారు. మీ అందరూ కూడా సంవత్సరం అవకాశం ఇచ్చాము, ఇంకా మీ తీరు మారపోతే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి నర్సరావుపేట ఎమ్మెల్యేగా మీ అరవింద బాబు ఛాలెంజ్ చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నారని చెప్పి సభ ముందు తెలియజేస్తూ జోహార్ కోడెల.
కోడెల గారి యూత్కి అలాగే అరవింద బాబు గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ హాస్పిటల్ నిర్మాణానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద హాస్పిటల్కి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టినటువంటి వ్యక్తి కోడెల గారు. ఈ హాస్పిటల్ ఏంటి, ఇక చెప్పుకుంటూ పోతే కోటప్పకొండ దగ్గర నుండి ఈ ఊళ్ళో నడిచే వాటర్ దగ్గర నుండి స్టేడియం నుండి ఈ జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి కోడెల గారి పేరు వినపడుతుంది. కోడెల గారు మరి ఐదు సార్లు మంత్రిగా చేస్తే ఏ శాఖ చేసినా, హోంశాఖ చేసినా, మరి భారీ నీటి నీటి పారుదల చేసిన చేసినా, ఏ మంత్రి పదవి చేసినా మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప.